Gangothri Crop Sure Nano Technology Plant Nutrients Vegetables Crop Special కూరగాయ పంటల అన్ని దశలలో రోగనిరోధక శక్తిని మరియు ద్రవరూప పోషకాలను అందించడానికి నానో పరిజ్ఞానంతో తయారు చేసిన ప్రధాన పోషకాల మిశ్రమం. ఉపయోగాలు: అధిక పూతకు సహకరిస్తుంది. పూత రాలడాన్ని తగ్గిస్తుంది. కిరణజన్య సంయోగక్రియను, పూతను, పిందెల శాతాన్ని మెరుగుపరుస్తుంది. మొక్కల పెరుగుదలను ప్రేరేపిస్తుంది. పోషకాలు మరియు కాయ నిలుపుదలని మెరుగుపరుస్తుంది. నాణ్యతను మెరుగుపరుస్తుంది మరియు దిగుబడిని పెంచుతుంది. మోతాదు మరియు ఉపయోగించుటకు సూచనలు: డ్రోన్స్తో పిచికారికి పంట మరియు నీటి వినియోగాన్ని బట్టి 6 నుంచి 8 మిల్లీ లీటర్లు లీటరు నీటికి. పిచికారికి పంట ఎదుగు మరియు పునరుత్పత్తి దశలలో 3 మిల్లీ లీటర్లు 10 లీటర్ల నీటికి. బిందు సేద్యానికి పంట అవసరాన్ని బట్టి 5 మిల్లీ లీటర్లు 10 లీటర్ల నీటికి. పంటలు: kakara, వంగ, బెండ, beera, సొర, chikkudu, దోస జాతి ఆకుకూరలు మరియు అన్ని రకాల కూరగాయ పంటలు.